గుంటూరులో జరగబోయే హలోమాల చలో గుంటూరు కార్యక్రమాన్ని ప్రతి కుటుంబం నుండి మాలలు వచ్చి మాలల సింహ గర్జనను విజయవంతం చేయాలని ఏలూరులోని దళిత ఐక్య సంఘాలు పిలుపు ఇచ్చాయి. ఏలూరులోని జిల్లా పరిషత్ అతిథి గృహంలో ఈరోజు దళిత ఐక్య సంఘాల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పలువురు దళిత నాయకులు మాట్లాడుతూ దళితుల ఆత్మగౌరవం కాపాడుకునేందుకే మాలల సింహగర్జన రుజువు చేస్తుందన్నారు. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఈ వ్యతిరేక సభ నిర్వహిస్తున్నామన్నారు. ఏది ఏమైనప్పటికీ సుప్రీంకోర్టులో మాలల విభజనకు సంబంధించి చర్చ జరగాలని పట్టుపడ్డారు. దళితుల మధ్య చిచ్చు పెడితే సహించేది లేదని అన్నారు. ప్రతి మాల కుటుంబం నుంచి ప్రతి మాల కార్యక్రమానికి విచ్చేసి సభను విజయవంతం చేయాలని కోరారు.
విధానం ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచన విధానం
వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత.
అంటే అనైక్యత. మీరు చూడాలి, మాకు చెప్పండి, మా తలకాయ తిరిగేస్తుంది.
చూస్తారు కానీ అందరూ.
అన్న ఈనాడు వారు జాగ్రత్త.
ధన్యవాదాలు. నా పేరు దాసరి ఆంజనేయులు, AP మాలల ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ని. మిత్రులారా, ఇవాళ రాజకీయ పార్టీలకు అతీతంగా మాలల మనోభావాల్ని, మాలల ఉనికిని, మాలల గొప్పతనాన్ని చాటుకోవటానికి ఇవాళ గుంటూరులో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి మరి అందరూ కూడా ప్రతి కుటుంబం నుంచి, వాడవాడల నుంచి భారీగా తరలి వెళ్ళబోతున్నారు. వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత చరిత్రను చాటుకుంటూ మరి భవిష్యత్తు తరాల్లో ఐక్యతను చాటుకుంటూ వారి మనుగడను కాపాడుకోవటానికి ఏర్పాటు చేసినటువంటి మాల మహాగర్జన్ని, గుంటూరు నల్లపాడులో జరగబోయే మాల మహాగర్జన్ని ప్రతి ఇంటి నుండి ఒక సభ్యుడు కదలి వచ్చి లక్షలాదిగా మరి వాళ్ళ యొక్క మనోభావాలను తెలియజేసుకోవటానికి సిద్ధపడుతున్నారు. ఎందుకంటే మీరందరూ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒకటి తెలుసుకోవాలి. ఇవాళ మాల జాతి ఓటు బ్యాంకుతో గతంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి గత ప్రభుత్వం వాళ్ళకి చేసిన ద్రోహాన్ని దృష్టిలో పెట్టుకుని చిత్తు చిత్తుగా ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడం జరిగింది. కాబట్టి గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని మరి పాలకులు తీసుకునే నిర్ణయాలు జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవటానికి ఈ సభ ఒక సంకేతం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మాల పెద్దలకు, మాల మిత్రులకు, యువతకు అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అది మీడియా మిత్రులందరికీ జైభీములు. రేపు గుంటూరులో జరగబోయేటువంటి నల్లపాడులో జరగబోయేటువంటి మాలల సింహగర్జనకి ఉభయ గోదావరి జిల్లాల నుంచి వేలాదిగా తరలి రావాలని గత వారం రోజులుగా మరి ఇక్కడున్నటువంటి సంజీవ్ గారు, మొండెం సతీష్, దాసరి ఆంజనేయులు గారు, వీళ్ళు పళ్ళెం ప్రసాద్ గారి నాయకత్వంలో అనేక మండలాల్లో, గ్రామాల్లోనూ మరి ప్రజల్ని చైతన్యం చేసి రేపు జరగబోయేటువంటి నల్లపాడులో జరగబోయేటువంటి మాలల సింహగర్జన బ్రహ్మాండంగా జరగాలనేటువంటి నినాదంతో బయలుదేరుతున్నాం రేపు. మరి ముఖ్యంగా ఈ మధ్యకి ఇటీవల ఆర్టికల్ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 341 ప్రకారము రాజ్యాంగ స్ఫూర్తికి మరి సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా ఈ మాలల సింహగర్జన అనేటువంటి జరుగుతుంది. 341 ప్రకారం ఇచ్చేటువంటిది ఖచ్చితంగా రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకము. దాని మీద పార్లమెంట్లో చర్చ జరగాలి. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన దాంట్లోనే కులగణన జరగాలనేటువంటిది మా డిమాండు. ఇప్పుడు ఇంతకు ముందు 15% ఉన్నటువంటి ప్రజలు మరి 25% వరకు పెరిగారు. కాబట్టి ముందుగా రిజర్వేషన్లు అనేటువంటి దాన్ని 15% నుంచి 25%కి పెంచాలి. ఆ తర్వాత పెంచడం అనేటువంటిది తర్వాత చూడాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ అసమానతలు అనేటువంటివి ఉన్నాయి. ఆ ప్రాంతీయ అసమానతల్ని, కులగణనని, అదేవిధంగా పెరిగిన జనాభాకి అనుగుణంగా ఈ రిజర్వేషన్ల తర్వాతే మరి ఈ ఆలోచన అనేటువంటిది రావాలి. ABCD అనేటువంటిది కేవలం దళిత జాతిని విభజించడానికి తప్ప మరేమి కాదు. అందుకనే ఈ దేశంలో ఉన్నటువంటి పారిశ్రామిక రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని, పరిశ్రమల్ని, అదేవిధంగా భూమిని ABCD ముందు చేయాలి. ఆ తర్వాత జనాభా తమాషా ప్రకారంగా వాటిని పంచాలి. అది చేసిన తర్వాతే దళిత జాతిని ABCD అనేటువంటి నినాదానికి ముందుకు రావాలి తప్ప మరి ఏ విధంగానూ కాదు. మేము మాలల సమాఖ్య తరపున ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పుని ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. ఖచ్చితంగా ప్రప్రథమంగా కులగణన జరగాలి. రేపు జరగబోయేటువంటి మాలల సింహగర్జనలో అది ప్రారంభం మాత్రమే, అది ఆరంభము. త్వరలోనే మాలలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 90 లక్షలకు పైచిలుగా ఉన్న మాలలందరూ ఒక రాజకీయ శక్తిగా ఎదిగి రాబోయే కాలంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అనుసరించి రాయితీల ఉద్యమం కాదు, మాలలు చేపట్టేది రాజ్యాధికార ఉద్యమం అనేటువంటి రాజకీయ శక్తిగా ఎదగటానికి, ఆ విధంగానే ప్రజలందరినీ మేలుకొలపడానికి చేస్తామని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
రేపు సాయంత్రం గుంటూరులో నల్లపాడులో జరిగేటువంటి మాలల మహాగర్జన నిమిత్తం ఈరోజు మరి ఏలూరు నగరం జిల్లా పరిషత్ ఆవరణలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా ఐక్యంతో రేపు పొద్దున పిలుపునివ్వడం జరిగింది జేఏసీ తరఫున. కాబట్టి మాలల మహాగర్జన జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఏలూరు నగరంలో మరి కార్యక్రమం నిర్వహించాం. రాబోయే కాలంలో మాలల యొక్క సత్తా చూడటాని కోసం ఈ యొక్క సమావేశం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దక్షిణ భారతదేశంలో 28% ఉన్నటువంటి మాలల్ని ఒంటరి చేయాలని చూస్తే ఖబర్దార్, మా సత్తా ఏంటో చూపించడం కోసం మాలలకు మహాగర్జన ఏర్పాటు చేయడం జరిగింది. మాలల మేధావులు, మాలల యుద్ధ వీరులు, మాలల మల్లయోధులు, మాలల సైంటిస్టులు, ఇది చరిత్ర చెప్తుంది. మమ్మల్ని అణిచివేయాలనే ధోరణి ఏ పార్టీలకున్నా ఆ పార్టీల యొక్క ఆలోచన మార్చడం కోసమే సాంకేతికంగా శాస్త్రీయతంగా మేము సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. మరి చరిత్రను తిరిగి రాసిన చరిత్ర సృష్టించలేని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. కాబట్టి మా చరిత్ర ఏంటో రేపొద్దుటి జరగబోయే మీటింగ్లో చేస్తాము. మరి మాలలందరూ ఐక్యంగా బయలుదేరి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఏలూరులో పెట్టినటువంటి యొక్క ప్రెస్ మీట్ నుంచి మేము మరి పిలుపునిస్తున్నాము. ఇది అందరి సమక్షంలో ఆ యొక్క కార్యక్రమం ఎవరి సొంతది కాదు, ఎవరి వ్యక్తిగతంది కాదు, ఇది అన్ని సంస్థల యొక్క పిలుపు ఇది. మరి నా తర్వాత చాలామంది మాట్లాడతారు. కాబట్టి మనోళ్ళందరూ కూడా రేపొద్దున జరగబోయే భారీ బహిరంగ సభకు తరలి రావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై భీమ్.
ఏలూరు జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మాల సంఘాల సమాఖ్య తరపున ఇక్కడ మిమ్మల్ని కలవడం జరుగుతుంది. మీకు అందరికీ తెలిసిన విషయమే, రేపు అంటే డిసెంబర్ 15వ తారీఖు గుంటూరులో మాలల మహాగర్జన అనే ఒక బ్రహ్మాండమైన బహిరంగ సభ జరగబోతుంది. దానికి ఏర్పాట్ల నిమిత్తం మేమంతా ఇక్కడ కూడి ఉన్నాము. అయితే మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, గత 30 సంవత్సరాల నుంచి కూడా వర్గీకరణ పేరుతో మాలల్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా మోసం చేస్తున్నాయి, అన్యాయం చేశాయి. అంతేకాకుండా అణగదొక్కాలని మాలలని ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా గల ఏకైక కమ్యూనిటీ, దాదాపు 80 లక్షల మంది ఉన్న ఏకైక కమ్యూనిటీ మాల కమ్యూనిటీ. అట్లాంటి మాల కమ్యూనిటీని రాజ్యాధికారానికి దూరం చేయడమే కాకుండా అన్ని విధాల అణగదొక్కడానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా శాయశక్తులా ప్రయత్నిస్తున్నాయి. దాంట్లో భాగమే ఈ వర్గీకరణ అనేది కూడా వచ్చింది. అయితే మాలలు ఇంతకాలం 30 ఏళ్ల బట్టి కూడా చాలా ఓర్పుతో, సహనంతో అన్నీ కూడా సహించారు. ఏమన్నా కానీ ఏం మాట్లాడలేదు. దళితుల ఐక్యత దృష్టిలో పెట్టుకొని మాలలు ఏ నోరు విప్పకుండా ఉన్నారు. అయితే ఈరోజు ఆసన్నమైంది. మాలలంతా ఏకతాటిపైకి వచ్చి వారి సత్తా చాటాలని, సత్తా చాటి ఈ రాష్ట్రంలో రాజ్యాధికారంలో వాళ్ళకి రావాల్సిన న్యాయమైన వాటా సాధించుకునే సమయం ఆసన్నమైంది. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో గారు దేశంలో ఉన్న రాజకీయ పార్టీలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, హెచ్చరిక చేస్తున్నాం. మీరు మాలల్ని అణగదొక్కాలి అనుకుంటే మీ పార్టీలకి పుట్టగతులు ఉండవు. ఇది మీరు దృష్టిలో పెట్టుకుని మాలలతో జాగ్రత్తగా వ్యవహరించాల్సిందిగా కోరుతూ రేపు 15వ తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా సమస్త మాల ప్రజానీకానికి పిలుపునిస్తూ ముగిస్తున్నాను. జై.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు Minute to minute live updates తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.